ప్రమాదాలు ఎప్పుడూ చెప్పిరావు. ఆ ప్రమాదాలకు చిన్న, పేద, పెద్ద, ధనిక అనే తారతమ్యాలు అసలు ఉండవు. అయితే ఇలాంటి ప్రమాదాలు కొన్ని సందర్భంగా ఏరుకోరి తెచ్చుకుంటే అనుకోకుండా జరిగే ప్రమాదాలు కొన్నిసార్లు జరుగుతుంటాయి. ఇక సెలబ్రిటీలు వారి పిల్లలు ఇప్పటికే చాలాసార్లు ప్రమాదంలో మృతి చెందిన సంఘటనలు చాలా జరిగిన విషయం తెలిసిందే. తెలుగు ఇండస్ట్రీలో కమెడియన్లు కోట శ్రీనివాసరావు, బాబు మోహన్ల తనయులు ఇలాంటి ప్రమాదంలో మృతి చెందిన వారే. ఇక ఒక రోడ్డు ప్రమాదంలో జరిగితే చనిపోయేది ఒక్కరే అయినా కుటుంబ వ్యవస్థ మొత్తం ఇక రోడ్డున పడుతుంది. అందుచేత రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంటున్నప్పటికీ వీటిని మాత్రం నిరాకరించలేకపోతున్నారు. తాజాగా సినీ నటుడు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కారు మరోసారి ప్రమాదానికి గురైంది. ఆ మధ్య స్వయంగా ఆయన డ్రైవ్ చేస్తున్న తన వాహనం డివైడర్ ఢీకొట్టడం సందర్భంగా ఎలాంటి ప్రమాదం లేకుండా బతికి బయటపడ్డారు. కానీ తాజాగా జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆయన కారు తీవ్ర ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదం హైదరాబాద్లోని బంజారాహిల్స్లో ఉన్న క్యాన్సర్ హాస్పిటల్ వద్ద చోటు చేసుకుంది. రోడ్డు పక్కన ఉన్న డివైడర్కి ఇక చూసుకుంటున్నట్లయితే పక్కన ఉన్న డివైడర్ని గుద్దుకోవడంతో అందులో ఉన్న ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అయ్యాయి. దానిలో ప్రము దాంతో పెను ప్రమాదం తప్పింది. అయితే ఆ ప్రమాదంలో బాలకృష్ణకి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఏది ఏమైనా ఈ మధ్యకాలంలో సెలబ్రిటీలు ఇక ప్రమాదాలు ఏరుకోరి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారన్నమాట వాస్తవం.